విడుదల చేసింది ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ సామాజిక పింఛను నాలుగు వేలకు పెంచుతూ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే వర్తింప చేయడం బీసీలకు యాభై ఏళ్లకే పెంచను పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అందజేత యువతకు ఏటా నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పన తల్లికి వందనం కింద పదిహేను వేలు తదితర హామీలను మేనిఫెస్టోలో పేర్కొన్నారు బుండవల్లిలోని తెదేప అధినేత చంద్రబాబు నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భాజపా ముఖ్య నేతలు పాల్గొన్నారు ఏపీలో పూర్తిస్థాయి ఉమ్మడి మేనిఫెస్టోను ఎన్డీఏ విడుదల చేసింది ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ సామాజిక పింఛను నాలుగు వేలకు పెంచుతూ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే వర్తింప చేయడం బీసీలకు యాభై ఏళ్లకే పెంచను పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అందజేత యువతకు ఏటా నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పన తల్లికి వందనం కింద పదిహేను వేలు తదితర హామీలను మేనిఫెస్టోలో పేర్కొన్నారు బుండవల్లిలోని తెదేపా అధినేత చంద్రబాబు నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భాజపా ముఖ్య నేతలు పాల్గొన్నారు పొద్దున్నే పథకం కింద డబ్బులు ఇచ్చి సాయంత్రం సారా కింద పట్టుకెళ్లిపోయే ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నారు పట్టభద్రుల నిరుద్యోగంలో ఇరవై నాలుగు శాతం దేశంలోనే ఏపీ మొదటి స్థానంలో ఉంది రైతుల ఆత్మహత్యల్లో మూడవ స్థానంలో పద్దెనిమిది ఏళ్లలోపు బాలికలపై జరుగుతున్న అత్యాచారాల్లో రెండవ స్థానంలో ఉంది పోలవరం నదుల అనుసంధానాన్ని గోదాట్లో ముంచేశారు సంపద సృష్టి ఉపాధి కల్పన కేంద్రమైన ప్రజా రాజధాని అమరావతిని విధ్వంసం చేశారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సప్లాన్ నిధుల్ని లక్ష కోట్లు దారి మళ్లించారు ఇక అన్నా క్యాంటీన్లు కానీ నిరుద్యోగ వృత్తి కానీ పండగ కానుకలు లాంటి వందకు పైగా తెలుగుదేశం ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు ముఖ్యంగా గత కొద్ది రోజులుగా నేను మాట్లాడుతాను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మీద పట్టా పుస్తకాల మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర తీసి జగన్ ఫోటో వేయించుకుని తన అచ్చిరాకైన పనులు చాలా చేస్తూ లక్షలాది ఎకరాల ల్యాండ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పేరు మీద లక్షలాది ఎకరాలని ప్రజల ఆస్తుల్ని కబ్జా చేస్తున్నారు ల్యాండ్ శాండ్ వైన్ మైన్ గంజాయి డ్రగ్స్ ఎర్రచందనం రేషన్ బియ్యం మాఫియాలతో దాదాపు ఎనిమిది లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ పది శాతం కోత కోసి పదహారు వేల ఎనిమిది వందల రాజ్యాంగ పదవులకి బీసీలకి దూరం చేశారు విషపూరిత మద్యం పోసి ముప్పై లక్షల మంది ఆరోగ్యాలను నాశనం చేశారు ముప్పై వేల మంది ప్రాణాలు తీసి వారి బా వారి భార్యలకి పసుపు మంట కలిపారు గృహ నిర్మాణం పేరుతో పేదల్ని అప్పులు పాలు చేశారు ప్రశ్నించిన ప్రతిపక్షాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని ఆరు వందల మందిని హత్య చేశారు వివేకానంద రెడ్డి గారి హంతకుల్ని ఇంకా కాపాడుతూనే ఉన్నారు స్థానిక సంస్థలకు కేంద్రం ఇచ్చిన పన్నెండు వేల కోట్ల రూపాయలని దారి మళ్లించారు గ్రామ పట్టణాభివృద్ధిని దెబ్బతీశారు దారి మళ్లించి ఈ విధ్వంస పరిస్థితులను చక్కదిద్ది రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకే ఎన్నికల రూపంలో ఒక అవకాశం మన ముందుకొచ్చింది ఈ విధ్వంస పాలన సాగనంపి స్వర్ణాంధ్రం నిర్మించుకోవడానికి